Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశాడు. నియోజకవర్గంలో ఈ శంకర్ నారాయణ భూ కబ్జాదారులను పెంచి పోషిస్తున్నాడు అంటూ మండిపడిన మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి.
గారు ఆ రోజుల్లో మేము ఎలాంటి చిన్న తప్పు చేసినా కూడా మమ్మల్ని మందలించేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత యథేచ్ఛగా దోచుకునే దానికి నాయకులకి అందరూ కూడా అవకాశాలు ఇచ్చారు. మీ అందరికీ తెలుసు, ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అభివృద్ధికి నోచుకోకుండా పోయింది. ఈ రోజు ముఖ్యంగా ఏమైనా చేశారా? ఏదైనా చేశారా? అమరావతి మూడు రాజధానులంట. మనకు సిగ్గుతో తల వంచుకోవాలి. మన రాష్ట్ర ప్రజానీకం ఎక్కడికైనా వెళితే, మన స్టూడెంట్లు ఎక్కడికైనా వెళితే మీ రాజధాని ఏది అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఆ రోజు 80% పూర్తి చేస్తే ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత 1% కూడా ముందుకు పోలేదు. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతే, అదేవిధంగా back water, Srisailam back water వస్తే మన ప్రాంతం ముఖ్యంగా హంద్రీ నీవా గుండా మన ప్రాంతం సస్యశ్యామలమయ్యేదానికి అవకాశం ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, కియా వచ్చింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఒక శాసనసభ్యుడిగా ఆ రోజు 13,000 కోట్ల రూపాయలు వెచ్చించి 50,000 మంది ఉద్యోగాలు వచ్చాయి. అది ఘనత చంద్రబాబు నాయుడు గారి కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈ రోజు భూముల ధరలన్నీ పెరిగాయంటే ఈ ప్రాంతంలో కియా వచ్చింది కాబట్టి భూముల ధరలు పెరిగినాయి, మన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి కాలంలో 8,844 ఎకరాల్ని అక్వైర్ చేసి ఎక్కడో విశ్వవిద్యాలయాలు తెస్తాం, IT హబ్బులు తెస్తాం, అవి నిర్మిస్తాం, ఇవి నిర్మిస్తాం అని చెప్పారు. ఆ హబ్ ఏమైందో ఒక్కసారి ఆలోచన చేయండి. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రేపు చంద్రబాబు నాయుడు గారు 24 అధికారంలోకి వస్తే ఆ హబ్ లో తప్పనిసరిగా ఆ 8,844 ఎకరాలు పరిశ్రమలు తీసుకొని వస్తాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి చదువుకున్నటువంటి అందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామని సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అవునా కాదా?
ఇట్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ ఒక నాగభూషణ్ రెడ్డి సోమందేపల్లిలో. కాబట్టి ఆ రెడ్లు ఎవరైతే ఓట్లేసి గెలిపించాడో ఆ రెడ్లకే జైలుకు పంపించినటువంటి ఘనత శంకర్ నారాయణ గారిది. అవునా కదా? నేనేమన్నా రెడ్లకి ఇబ్బంది పెట్టానామయ్యా? ఆ కులం ఈ కులం కాకుండా అన్ని కులాలకి నేను న్యాయం చేశానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తెలుగుదేశం పార్టీ అన్ని కులాల వారిది, ఏ ఒక్క కులము వారిది కాదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రజానీకం ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి సాధించాలంటే ఒక తెలివైనటువంటి, ఒక విజన్ అయినటువంటి, అవగాహన ఆలోచన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మనం చూశారు, 53 రోజులు జైలుకు పంపించాడు. ఎందుకు జైలుకు పంపించాడంటే స్కిల్ డెవలప్మెంట్ ఆ రోజు తీసుకొని వచ్చి నైపుణ్య, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తుల మీదే కేసులు బనాయించడం మాట మీ అందరికీ తెలుసా కాదా? అందరికీ తెలుసు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ భూములు చూసినట్లయితే వ్యాపారాలు చేసే దానికి అడ్డం, వ్యాపారాలు చేసే లంచాలు. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు భూ కబ్జాలు చేశారు. ఎవరైనా రియల్ ఎస్టేట్ చేస్తే దానికి లక్షలాది రూపాయలు వసూలు చేయడం జరిగింది, బెదిరించడం జరిగింది. ఎమ్మెల్యేకి తొత్తులుగా ఇద్దరు ముగ్గురు వ్యవహరించడం జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వ్యక్తి. అదేవిధంగా మాకు తెలిసినటువంటి మల్లాపల్లి పంచాయతీలో ఒక నాయకుడు, అదేవిధంగా వానవోలులో ఒక నాయకుడు, ఇంకో బూదిల్లో ఇంకొక నాయకుడు. అదే విధంగా మనం చూసాం, ఈ నాయకుల వల్ల ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులే దెబ్బతిన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దెబ్బతిన్నారు, అవమానం జరిగింది. మేము కూడా మనసులో పెట్టుకుంటాం, మీకు చెల్లిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సోదరులు సోమశేఖర్ గారు, అదేవిధంగా మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మహిళా సోదరిమణులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోరంట్ల పట్టణానికి రావడం జరిగింది. ఎంతో అభిమానంతో ఆప్యాయత స్వాగతం పలికారు. మీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోనని సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా దాదాపుగా 4 సంవత్సరాల 8 నెలల కాలం పూర్తయింది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ పాలన. ఈ పాలనలో మీరంతా కూడా చూశారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో. ఒక్కసారి ఆలోచన చేయమని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ప్రభుత్వంలో అరాచకాలు పెరిగిపోయినాయి, అభివృద్ధి ఎక్కడా జరగలేదు, మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి సాధించారా లేదా అనేటువంటి మీ విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు పెరిగిపోయినాయి. అదేవిధంగా 307లో, 354లో, 105లో కేసులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యుడు ఇక్కడ శంకర్ నారాయణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గతంలో 10 సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బందులు పెట్టానా లేదా మీ అందరికీ తెలుసు. ఆ రోజుల్లో సమాన న్యాయం చేశాను. ఆ రోజు శాసనసభ్యుడు అంటే అందరికీ శాసనసభ్యుడిగా నేను వ్యవహరించాను. అదేవిధంగా ఈ రోజు ఈ శంకర్ నారాయణ వచ్చిన తర్వాత అదేవిధంగా 3 లక్షల మందికి ఆ రోజు ట్రైనింగ్ ఇస్తే లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు 68 దేశాల్లో ఆయన ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ప్రపంచమంతా జేకొట్టారు. ఈరోజు జైలుకు పంపించిన చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఎలివేషన్ వచ్చింది తప్ప ఆయన పోయిందేం లేదు. కానీ కష్టం మాత్రం 53 రోజులే. కానీ చంద్రబాబు నాయుడు గారి విలువ ఏమిటో ప్రజానీకానందరూ కూడా తెలిసింది. కాబట్టి ఈరోజు మన యువ నాయకుడు కూడా లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్ర 3123 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ప్రజానీకం యొక్క సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. భవిష్యత్తులో అందరి కోరికలు కూడా, అన్ని కులాల యొక్క కోరికలు కూడా, విజ్ఞాపనలను కూడా తీసుకోవడం జరిగింది. అవన్నింటినీ కూడా భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారికి అవగాహన, ఆలోచన, ఒక మేధావి విజన్, ప్రపంచ దేశాలను మెప్పించి సంపదను సృష్టించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే, అప్పులు చేసి కుప్పులు పెట్టేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల అభివృద్ధి బాగుండాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. అదేవిధంగా మనం చూసాం ఉద్యోగస్తులంతా కూడా ఆ రోజు ఐవార్లంతా ఏదో సిపిఎస్ రద్దు చేస్తారంటే 3 చేతులతో ఓట్లేసామని చెప్పారు. ఈ రోజు టీచర్స్ అంతా 4 చేతులతో తెలుగుదేశానికి ఓట్లేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మా పోలీస్ సోదరులు ఉన్నారు, వాళ్ళకి హెచ్ఆర్ఏలే, టీఏడియా, టీఎల్ఏ, డిఏలో వాళ్ళ అరియర్స్ పట్టుకోవడం కూడా జరిగింది. పోలీస్ తమ్ముళ్ళు కూడా రేపు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు కూడా ఏదో ఇబ్బంది పడ్డారు, వాళ్ళు బెదిరింపులు కానీ పోస్టింగ్లు కానీ భయపడి ఆ రోజు తప్పు చేశారు. ఇప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకొని పోలీసులు సహకరిస్తారు, ఎంఆర్ఓ సహకరిస్తారు, పిఆర్ఓ సహకరిస్తారు, పంచాయతీ రాజులు సహకరిస్తారు. ఈరోజు తమ్ముళ్ళంతా పంచాయతీ సర్పంచులుగా గెలిచి వాళ్ళు కూడా చేతులు కట్టుకొని ఏమీ చేయలేకనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే సర్పంచ్గా ఎలక్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి, తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపండి. రేపు భవిష్యత్తులో మీకు కూడా నిధులు ఇస్తాం, అన్ని రకాల ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గోరంట్ల పట్టణ ప్రజానీకానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much. ఆ రోజు మనకి పాలసాంద్ర దగ్గర ఎయిర్ బస్ తీసుకొని వచ్చాం. ఈ దుర్మార్గుడు కనీస అవసరాలు వాళ్ళకి ఇకపోతే ఆ ఎయిర్ బస్ కూడా అది మహారాష్ట్రకి తరలిపోవడం జరిగింది. వీరా బస్, ఎలక్ట్రానిక్ బస్సు అదేవిధంగా పాలసముద్రం దగ్గర ఫౌండేషన్ వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి దానిలో భాగం కావాలని అడిగితే దానికోసం వాళ్ళు భయపడి ఆ వీరా బస్సులు కూడా పారిపోయింది ఆ పరిశ్రమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా గోరంట్లకి నీళ్లు మనమే ఇచ్చాం. అదేవిధంగా రేపు చెరువులు కూడా నింపుతాం. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా ఆలోచన చేయండి, ఈ పరిశ్రమలను వస్తే మీ వ్యాపారాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ రోజు కియా వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతంలో భూముల రేట్లు పెరిగాయంటే ఆ చంద్రబాబు నాయుడు గారి ఘనత కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మైనార్టీ సోదరులంతా కూడా ఆలోచన చేయాలా? మైనార్టీ సోదరులకు ఏమైనా ఒరిగి పెట్టాడేమయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చారు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రంజాన్ తోఫా ఇచ్చాడా? దుకాన్ మకాన్ ఇచ్చాడా? మీకేమైనా ఇండ్లు ఇచ్చాడా? హజర్ పోయేదానికి ఏమైనా ఫెసిలిటీస్ ఇచ్చాడా? అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, ఆ రోజు సంక్రాంతి వస్తే చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం, పెళ్లి కానుకలు ఇచ్చాం. అదేవిధంగా ఎవరైనా చనిపోతే వాళ్ళకి సహజ మరణానికి 2 లక్షలు ఇచ్చాం. యాక్సిడెంటల్ డెత్ అయి చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. అందుకోసమే మనందరికీ చేతులెత్తి మొక్కేది ఒకటే. ఆ రోజుల్లో నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో రెడ్లంతా కూడా బాబు చొక్కాలు వేసుకొని మా జగన్మోహన్ రెడ్డికి సాయం చేయాలని చేస్తే ఆ రెడ్లు కూడా మర్యాద తీసేశాడు. రెడ్లకి ఏమైనా మర్యాద ఉందేమా? పాపం ఆ బాబు రెడ్డి ఆయన జైలుకు పంపించాడు. పాపం కియా వచ్చిన తర్వాత 50,000 ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఈ శంకర్ నారాయణ జగన్మోహన్ రెడ్డి జియో ట్యాక్స్లకు భయపడి దాదాపు 14 అనుబంధ సంస్థలు కూడా ఇతర ప్రాంతాలకి పారిపోవడం జరిగింది. నెక్స్ట్ అదే 14 అనుబంధ సంస్థలు తీసుకుని వస్తాం, ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకుని వచ్చి ఉద్యోగాలు ఇస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు 56 కార్పొరేషన్లు ఏమన్నా ఆ కార్పొరేషన్ నుండి డబ్బులు వచ్చాయా? వచ్చాయా? SC corporation, BC corporation, ST corporation, minority corporation, ఆ కుల సంఘం ఈ కుల సంఘం అని డబ్బు ఆ కార్పొరేషన్ ఇచ్చి దానికి ఏదో శాలరీ ఇచ్చి ఒక చేరు కుర్చీ ఇచ్చారు తప్ప ఆ కార్పొరేషన్ నుండి ఎక్కడైనా పథకాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. తర్వాత పెన్షన్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఇండ్లు కానీ ఏమైనా వచ్చాయా?
నేను ఒకటే హామీ ఇస్తున్నా, రేపు రేషన్ కార్డ్స్ ఇప్పిస్తాం, పెన్షన్లు పోయిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తాం, ఇల్లు రానటువంటి వాళ్ళందరికీ కూడా స్థలాలు కొని ఇల్లు కూడా ఇస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. మీకోసం, మీ అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వ్యక్తులకి ఆశీర్వదిస్తే భవిష్యత్తులో మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఏ రోజైనా ఎవరికైనా ఇబ్బంది పెట్టానా ఈ ప్రాంతంలోని ప్రశ్నిస్తా ఉన్నా. నేనేమైనా రియల్ ఎస్టేట్లకు ఏమైనా ఇబ్బంది పెట్టానా? ఎవరైనా ఏమైనా పనులు వ్యాపారాలు చేసుకుంటే ఇబ్బంది పెట్టానా? వసూలు చేశానా? శంకర్ నారాయణ తొందరలు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తొత్తులు దోచుకున్నారా లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అవునా కాదా? వాస్తవాలు మాట్లాడాలి. అదేవిధంగా రైతుల సమస్యలు, రైతులు చూసినట్లయితే ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, గుంటకలు ఇచ్చాం, అన్ని కూడా ఇచ్చాం. రైతాంగానికి రుణమాఫీ చేశాం ఆ కాలంలో. అయితే ఈ రోజు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, రైతాంగానికి తప్పనిసరిగా ప్రతి పాస్బుక్ అటువంటి రైతు అందరు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. మనం ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ పెట్టాం, ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, టీచర్స్ కానీ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి కానీ. ఈ రోజు శాసనసభ్యులు ట్రాన్స్ఫర్స్ కూడా మొదలు పెట్టాడు. అంటే అక్కడ చేత కాని చెత్తను తీసుకొచ్చి ఇంకో చోట వేస్తారంట. అంటే ఆ చెత్తని ఇక్కడ వేస్తే చెత్త బాగా అదేమన్నా పవిత్రత చెందుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు నిన్న మొన్న పత్రికలో చూసింటారు, అక్కడెక్కడో చెత్త ఉందంట, ఆ చెత్తను తెచ్చి పెరగొండకేస్తారంట. ఆ శుభ్రమైన ఆ చెత్త ఇక్కడికి వస్తే పవిత్రమైనటువంటిది ఆ చెత్త అనేది మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అవునా కాదా? ఆ చెత్తలు కావాలా మనకి? మన ప్రాంత వాసులే మనకి శాసనసభ్యులుగా ఉండాలి, అవునా కాదా? ఎలా ఎవరో దుర్మార్గం తెచ్చి ఎక్కడో కళ్యాణ దుర్గమో లేకపోతే ఇంకొకరిని ఎవరో తెచ్చి ఇక్కడ వేస్తారంట. వేస్తే మీరు ఓట్లు వేస్తామా? ఇప్పుడు ఒక వలస వచ్చింది ధర్మారం అంటే ఏం చేసిందయ్యా? గుడ్లు పెట్టింది, పిల్లలు లేపుకొని ధర్మారానికి పారిపోతుంది, అవునా కాదా? ఆ రోజు మరి అందరికీ తెలుసు, ఆస్ట్రేలియా ఎక్కడ సైబీరియన్ పక్షులన్నీ కూడా లేపాక్షి దగ్గరికి వచ్చి ఒక కాలంలో వచ్చి గుడ్లు పెట్టుకొని పిల్లలు లేపుకొని ఆ సైబీరియన్ పక్షులన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. వాస్తవమా కాదా? హంద్రీనీవా మన నియోజకవర్గానికి సంబంధించి పెనుగొండ, అదేవిధంగా సోమందేపల్లి, రోడ్డం, అదేవిధంగా పరిగి మండలాలకి హంద్రీనీవా నీళ్లు వచ్చాయి. మన ప్రభుత్వ హయాంలోనే డిపిఆర్ తయారు చేయించాం. దాదాపు 380 కోట్ల రూపాయలతో గోరంట్ల మండలానికి చెందినటువంటి చెరువులన్నీ కూడా నింపుతామని హామీ ఇచ్చాం. అయితే శంకర్ నారాయణ చేతగాని దద్దమ్మ వల్ల ఆ ఆ పథకం ఇంప్లిమెంట్ కాలేదు. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవి గోరంట్ల మండలానికి అన్ని చెరువులు నింపుతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ పథకం కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ రోజు అంగన్వాడీ చెల్లెమ్మలు వచ్చారు, అక్కగారులు వచ్చారు. అయ్యా మా పరిస్థితి ఇది. మాకు దాదాపుగా 9,000 10,000 రూపాయలు శాలరీ ఇస్తా ఉన్నారు. ఈ రోజు నిత్యావసర వస్తువులన్నీ కూడా పెరిగిపోయినాయి, మా జీవితాలు బాగలేవు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాకు హామీ ఇచ్చాడు, దాదాపుగా 26,000 రూపాయలు ఇస్తానని చెప్పి గుండె సున్నా చూపెట్టాడు. కాబట్టి మీరైనా ఆదుకోండి అని చెప్తే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో చర్చించి వాళ్ళకి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా.
గ్యారంటీ కార్యక్రమానికి మన గోరంట్ల మండలానికి ఇచ్చేసినటువంటి పూజనీయులు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు బీకే పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన గోరంట్ల మండలానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు మరియు మన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేసి మనందరికీ సహకరించినటువంటి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం గురించి మన అన్నగారైనటువంటి పార్థసారథి అన్నగారు ఈరోజు మాట్లాడతారు.